హాయ్! హలో! నమస్తే. Welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు రిక్కీ గాడైతే మార్నింగ్ లేవంగానే వాడి షూస్ డాలీకి వేయాలంట. అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు దానికి వేయటం కోసం. ఊరికెళ్ళినప్పుడు మాత్రం మా వాడు కాసేపు సైలెంట్‌గా కూర్చోవడమే గగనం అనిపిచ్చిద్ది నాకు. ఎందుకంటే సైలెంట్‌గా వచ్చి డాలీని కదుపుతానే ఉంటాడు ఏదో ఒక రకంగా. ఇప్పుడు నేను చూస్తున్నానా లేదా అని చెక్ చేసుకొని మరి దాన్ని కదుపుతా ఉన్నాడు. సైలెంట్‌గా ఇక్కడ దాగుడు మూతలు ఆడుతున్నాడంట. ఇంకా ఆ పిల్లర్‌ని పట్టుకొని అట్లా కూర్చున్నాడు. అయితే లక్షిక, పర్ణిక వాళ్ళది ఓణీల ఫంక్షన్ దగ్గరకొచ్చేస్తుంది కదా అన్నట్టు మావయ్య గారైతే మొత్తం అంతా క్లీన్ చేస్తున్నారనమాట పక్కన షెడ్‌లో. ఇంకా అది చూసి వీడు కూడా క్లీన్ చేయాలంట. అందుకనే ఈ వైపర్ పట్టుకున్నాడు. మావయ్య గారు అటు క్లీన్ చేస్తంటే ఈయన గారు ఇక్కడ క్లీన్ చేయాలంట రిక్కీ గారు. అందుకనే ఇది పట్టుకున్నారు. ఇంకా మావయ్య గారు క్లీన్ చేయడం అయిపోయిందని ఇది ఇక్కడ పెట్టేసరికి మొత్తం ఈడు దులపాలంట ఇప్పుడు. ఇంక ఇప్పుడు ఈ స్టిక్ పట్టుకొని తిరుగుతున్నాడు. ఇంకా దులపడం అయిపోయింది కదా! ఈ సందు మొత్తం ఊడ్చి వాటరింగ్ చేద్దాంలే అని చెప్పి పెడతంటే పైపు నార్మల్ పైపుకి పోవట్లేదనమాట. ఇంకా కార్ వాష్‌కి గన్ను కొన్నారు. ఇంకా దాంతో క్లీన్ చేస్తున్నారు. ఈ రోజైతే ఏంటో ఫుల్‌గా వర్షం పడుతుంది. ఇంకా పిల్లల ఫంక్షన్ స్టార్ట్ అవ్వటానికి ఒక 2-3 డేసే ఉంది కదా అన్నట్టు ఇంక వదిన్నయితే తీసుకొచ్చేసారు ఇంటికి. ఎందుకంటే ఇంక ఫంక్షన్ పనులనేవి ఉంటాయి కదా! ఇయన్నీ ఈలోపు ఫినిష్ చేసుకోవచ్చు అని. ఇంక డాలీ అయితే రాగాలనే అందరిని పలకరించిద్దనమాట. అది పలకరించి వదిలేసైనా గూడా లక్కీ అయితే అస్సలు వదలదు దాన్ని. ఇప్పటిదాకా లక్కీ, రిక్కీ సరిపోయారులే అనుకున్నాం డాలీని కొట్టడానికి, లాగటానికి. ఇప్పుడు దక్షిత్ గూడా యాడ్ అయ్యాడనమాట. దాన్ని చూస్తుంటే దగ్గరికెళ్ళి మరి దాన్ని కొట్టడం, లాగడం అన్నీ చేస్తున్నాడు.
అరే అరే.
ఇంకా పిల్లలందరూ ఒకటే చోట ఉండేసరికి ఇల్లంతా సందడి సందడిగా అయిపోయిందనమాట. దక్షిత్ గాడు అసలు ఆడపిల్లల దగ్గరికే వెళ్ళడంట. ఇంకా నన్ను చూసి కూడా 3-4 మంత్స్ అయిపోతుంది కదా! నా దగ్గరికి అస్సలు రావట్లేదు. మావయ్య గారి దగ్గరైతే చాలా బాగా ఉంటున్నాడు. అదేంటి మావయ్య గారు ఉంటే అసల మా వదిన దగ్గరికి, అత్తయ్య గారి దగ్గరికి గూడా వెళ్ళట్లేదు వాడు. మేమందరం ఇక్కడ ఉన్నా సైలెంట్‌గా మావయ్య గారి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాడు వాడైతే. ఇంకా నైట్ పెద్దగా వీడియో అయితే తీయలేదు. ఇంకా మార్నింగ్ లేవంగాల్నే బావ, బామ్మర్దులు రౌండ్‌కి రెడీ అయ్యారనమాట. బండి మీద ఒక్కొక్క రౌండ్ ఎయ్యాలంట ఇద్దరిని. ఇంకా రిక్కీ గాడు రౌండ్‌కెళ్ళొచ్చేలోపు ఇక్కడ దక్షిత్ గాడు రెడీ అయ్యాడనమాట రౌండ్‌కెళ్ళటానికి. ఈలోపు పక్కనే ఆంటీ ఉంటే ఆంటీని చూసి నవ్వుతున్నాడు. దూరం నుంచి ఎంతైనా నవ్వుతాడు గానీ దగ్గరికి మాత్రం వెళ్ళడు. ఇంకా రిక్కీ రౌండ్ అయిపోయింది. ఇప్పుడు దక్షిత్ గాడు మొదలయ్యాడనమాట. వాడిని ఒక రౌండ్ వేసుకురమ్మని చెప్పి ఇంక తీసుకొని వెళ్తున్నారు. ఇంకా లక్కీ, పర్ణిక ఉన్నారంటే రిక్కీ గాడు నా దగ్గరికి కూడా రాడనమాట. వాళ్ళతోనే ఆడుకుంటూ ఉంటాడు. అసలు రిక్కీ గాడైతే నైట్ కూడా లక్కీ దగ్గరికెళ్ళి పడుకున్నాడనమాట. పాపం ఆ లక్కీ కూడా నన్ను లేపకుండా వాడికి జో కొడతా పడుకుంది. ఇంకప్పుడే నేను చూసి పాపం దానికి నిద్ర చాలదులే అని దగ్గరికి తీసుకున్నాను. ఆ సెకండ్ భలే క్యూట్‌గా అనిపించింది వాళ్ళని చూడటం అట్లా. ఇంకిప్పుడేమో హల్దీ అండ్ ఫంక్షన్‌కి కావాల్సిన బట్టలు అండ్ జ్యువెలరీ మొత్తం దేనికి అది సెపరేట్ చేసి సర్దేస్తుంది వదిన.
మీ దగ్గర రాడా?
రావట్లేదు.
దా, దా.
ఇంకా దక్షిత్ గాడైతే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలంట, దూక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా అలా కాసేపు స్పెండ్ చేసేసి అందరం రెడీ అయ్యి బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే ఫంక్షన్కి అనమాట. ఏం ఫంక్షను అంటే తెలిసిన వాళ్ళది గృహప్రవేశం ఉంది, పిలిచారు. ఇంకా అందుకనే అందరం కలిసి వెళ్తున్నాము. అసలు అప్పుడు ఆ 2 రోజులు పడిన వర్షాలకి వాగులు కూడా వచ్చేసాయి అనమాట. వాటర్ ఫ్లో బాగా ఎక్కువైపోయింది. ఈ ఫంక్షన్కి మాత్రం మాకు, తాతయ్య గారు వాళ్ళకి, వదిన వాళ్ళకి అందరికీ ఇన్విటేషన్ వచ్చిందనమాట. ఇంకా అందుకనే అందరం వెళ్తున్నాము. ఇక్కడ కూడా వెళ్ళేసరికి వ్రతం అయితే అయిపోయిందనమాట. ఇల్లు అయితే చాలా బాగుంది. బట్ నేనైతే ఇక్కడ పెద్దగా వీడియోలు ఏం తీసుకోలేదనమాట. నాకు అంతగా తెలియదు కదా ఎవరు అన్నట్టు. ఇంకా అటు నుంచి ఆ తాతయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఫంక్షన్ పెనుగంచిప్రోలులోనే కాబట్టి. ఇంకా అలా కాసేపు ఉండి పానీపూరి తినేసి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. వెళ్ళే దారిలో ఏంటంటే ఇక్కడ చిన్న పార్క్ ఉంటది, కిడ్స్ అండ్ పెద్దవాళ్ళైతే వాకింగ్ అట్లా చేసుకోవటానికి. అసలు ఇక్కడ వాగైతే ఫుల్గా నిండిందంట ఆ వర్షాలకి. ఇంకా వర్షం పడ్డ ఆ 1-2 డేస్ ఇంక అంతే ఉంటదనమాట. ఇంకా అలా ఇంటికి వెళ్ళంగానే లోకల్లో పిలిచి రావటానికని అత్తయ్య గారు, మావయ్య గారు వెళ్ళారు. ఈలోపు ఏంటంటే మా ఆయన గారు కూడా వచ్చేసారు. కంటిన్యూస్గా 10 డేస్ అంటే లీవ్ ఇవ్వరు కాబట్టి మధ్యలో వెళ్ళి రావాల్సి వచ్చింది. ఒక 5 డేస్ డ్యూటీ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసారనమాట. రిక్కీ గాడు ఆటల్లో పడి వాళ్ళ నాన్ని చూడలేదు అసలు. ఇంకా రాగానే మళ్ళీ రౌండ్కి తీసుకొని వెళ్ళమని గోల చేస్తే తీసుకెళ్లారు. ఇంకా రిక్కీ అయితే డాలీ కోసం మంచం కింద కూడా దూరుతున్నాడు. ఇక ఈవినింగ్ డిన్నర్కి అయితే స్వీట్ కార్న్ పులావ్ చేసేసుకున్నాము. ఇంకా తినేసి ఇవన్నీ ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట గిఫ్ట్స్. ఈ గిఫ్ట్లు ఏంటంటే ఫంక్షన్లో కొన్ని క్వశ్చన్స్ అడగటం కానీ, గేమ్స్ కండక్ట్ చేసి కానీ రిటర్న్ గిఫ్ట్స్ లాగా ఇద్దాము, కొన్ని గేమింగ్ సెక్షన్స్ కూడా ఉంటాయి కదా అన్నట్టు ప్లాన్ చేసాము. ఇంక ఇవాళకైతే ఇంతే, మరొక మంచి వీడియోతో కలుద్దాం.